హాయ్ అండి, welcome back to Anu Sonu seven. ముందుగా అందరికీ హ్యాపీ రక్షాబంధన్. ఈ వీడియోలో మనం రాఖీ పండుగని ఎలా జరుపుకోవాలో చూసేద్దాం. ముందుగా ఇలా ఒక ప్లేట్ని తీసుకోండి. నేనైతే స్టీల్ ప్లేట్ని తీసుకున్నాను. మీరు తీసుకున్న ప్లేట్లో పసుపుతోటి ఇలా స్వస్తిక్ని రాయండి. స్వస్తిక్ అయిపోయాక ఇలా రౌండ్గా చుట్టూ ఐదు సర్కిల్స్ని పసుపుతోటి రాయండి. పసుపంతా రాసాక ఇలా మధ్యలో కుంకుమ బొట్లను పెట్టండి. పసుపు కుంకుమ పెట్టడం అయిపోయాక వీటి మీదుగా కొన్ని పూలను చల్లండి. తర్వాత మధ్యలో స్వస్తిక్ మీద కొద్దిగా అక్షింతలను వేయండి. తర్వాత ఒక కలశంలో మంచి శుద్ధమైన నీరు వేసి అందులోకి పసుపు అలాగే కుంకుమని కూడా వేయండి. పసుపు కుంకుమ వేశాక కొన్ని పూలు అలాగే కొన్ని అక్షింతలు వేయండి. మీది నుంచి ఒక పుష్పాన్ని పెట్టి అలంకరించుకోండి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు అలంకరించుకున్నాక ముందుగా కలిపి పెట్టుకున్న అక్షింతల మీద కొద్దిగంత కుంకుమ అలాగే పసుపు వేసి దాని మీద నుంచి ఒక పుష్పాన్ని పెట్టి అలంకరించుకోండి. తర్వాత ఇందులోకి స్వీట్స్ని పెట్టండి. నేను రెండు రకాల స్వీట్స్ని పెడుతున్నాను. మీ దగ్గర ఎన్ని రకాలు ఉంటే మీరు అన్ని పెట్టండి. తర్వాత కుంకుమ భరణిని కూడా పెట్టండి. తర్వాత పుష్పాలను పెట్టండి. నా దగ్గర అయితే చామంతి పుష్పాలు అలాగే మందారం పుష్పాలు ఉన్నాయి కాబట్టి నేను అవి పెడుతున్నాను. లేదు అంటే పుష్పాలను స్కిప్ చేయొచ్చు. తర్వాత మనం తెచ్చుకున్న రాఖీలను కూడా పెట్టుకోండి. మీ దగ్గర ఎన్ని రాఖీలు ఉంటే అన్ని రాఖీలను ప్లేట్లోకి పెట్టండి. ఆఖరిగా ప్లేట్లోకి ఒక దీపం ప్రమిదను పెట్టి దీపాన్ని వెలిగించండి. ఇప్పుడు రాఖీ జరుపుకోవడానికి అన్నీ ఒకే దగ్గర వీలుగా ఉన్నాయి. చూడండి, ప్లేట్ ఎంత కలకలలాడుతుందో. మేమైతే ప్రతిసారి ఇలానే జరుపుకుంటామండి. ఏదైనా తప్పులు ఉంటే మన్నించండి. ఇలా అన్నీ ఒకే దగ్గర ఉంటే రాఖీ కట్టడానికి వీలుగా నిండుగా కూడా ఉంటుంది. మీరు రాఖీ పండుగను ఎలా జరుపుకుంటారో కామెంట్ చేయండి. అలాగే ఈ ప్రాసెస్ నచ్చితే షేర్ చేసి లైక్ కూడా చేయండి.